Hello everyone, welcome back to Sandhya's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చపాతీలు అండి. అన్నంతో చేసిన చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయి. ఇంట్లో రైస్ మిగిలినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. రెసిపీ తయారీ విధానం: ఒక కప్పు రైస్ తీసుకున్నాను. మిక్సీ జార్ తీసేసుకుని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు వాటర్ పోసేసుకుని ఫైన్ పేస్ట్లో మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు గోధుమ పిండి సరిపోతుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని వాటర్ పోయకుండా పిండిని కలిపేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు రైస్లో వాటర్ పోసేసుకున్నాం కదండి, అది సరిపోతుంది. ఒకవేళ మీకు లూజ్గా అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి వేసేసుకొని కలిపేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసి 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసేసి కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చపాతీ ముద్దలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అన్ని విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా గోధుమ పిండి పొడి పిండి వేసేసుకుని ఒక్కొక్క చపాతీ ముద్దలు తీసేసుకొని ఈ విధంగా చపాతీలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగానే అన్ని చపాతీలు ప్రిపేర్ చేసేసుకోవాలండి. నేను ముందుగానే స్టవ్ మీద పెన్నం పెట్టేసుకున్నాను. ఒక్కొక్కటి పెన్నం పైన వేసేసుకుంటూ రెండు వైపులా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుంటూ కాల్చుకోవాలండి. చపాతీలు చాలా బాగా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. మనం నైట్ చేసిన మార్నింగ్ వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సాఫ్ట్ చపాతీలు రెడీ అండి. చాలా బాగుంటాయి. ఇంట్లో రైస్ మిగిలినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చపాతీలు వచ్చేసి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.